హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ స్పెషల్ ఏంటంటే ఈ సీజన్లో మనకి బాగా ఎక్కువగా దొరికే నిమ్మకాయలతో నిలవ పచ్చడి అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడు నిమ్మకాయలు తీసుకొని మంచిగా కడుక్కొని ఒక క్లాత్లో వేసుకొని తుడుచుకోవాలండి. నేను ఆల్రెడీ కడిగి తుడిచి పెట్టాను, కొన్ని మీకోసమని చూపిస్తున్నాను. ఇవి చూశారు కదా, మంచి కలర్ ఉన్న నిమ్మకాయలు, మచ్చలు అవి లేకుండా ఉన్నాయి, తెచ్చుకోవాలి. నేనైతే నిమ్మకాయలు కౌంట్ చేస్తున్నానండి. మొత్తం అయితే నలభై ఉన్నాయి నిమ్మకాయలు. ఈ నలభై నిమ్మకాయల్లో నేను పదిహేను నిమ్మకాయలేమో రసానికి తీసుకున్నాను, ఇరవై ఐదు నిమ్మకాయలేమో ముక్కల కోసం తీసుకున్నాను అనమాట. ఎందుకంటే జ్యూస్ చాలా ఎక్కువ ఉందండి, అందుకోసమని అలా తీసుకున్నాను. జ్యూస్ తక్కువగా ఉన్న నిమ్మకాయలు అయితే ట్వంటీ ట్వంటీ తీసుకుంటే సరిపోతుందనమాట. ఫస్ట్ అయితే మనం నిమ్మకాయలన్నీ కూడా ఇలా కట్ చేసుకొని రసం పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత నిమ్మకాయ అయితే ఇలా నిలువుగా కట్ చేసుకోవాలండి, అడ్డంగా కాకుండా. నేనైతే నాలుగు ముక్కలే కట్ చేశాను. చాలామంది ఎనిమిది ముక్కలు కూడా చేస్తారు, మీకు కావాలంటే ఎనిమిది ముక్కలు కూడా చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని గింజలన్నీ తీసేయాలండి. గింజలన్నీ తీసేసి ఇలా పెట్టుకున్న తర్వాత మనం దీంట్లో మనం ముందుగా తీసుకున్న నిమ్మరసం వేసుకోవాలండి. సరిపోతుంది కరెక్ట్గా మనకి. ఈ నిమ్మరసం వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అనేది కొలతలు అదంతా ఏం లేదండి, జస్ట్ నార్మల్గా కూడా వేసేసుకోవచ్చు మనం. నేను మీకు కావాలని చూపిస్తున్నాను. చూసారు కదా, టీ గ్లాస్తో ఒక గ్లాస్ వేసాను. ఇలా ఒక గ్లాస్ వేసుకున్న తర్వాత రెండు చెంచాల పసుపు కూడా వేసుకోవాలండి. ఈ పసుపు కూడా వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి మూడో రోజునో రెండో రోజునో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు కలుపుకున్నప్పుడు మనం టేస్ట్ ఒకసారి చెక్ చేసుకుంటే పులుపు అనిపిస్తే మీరు ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి, లేదు ఉప్పు ఉప్పు ఉప్పుగా ఉందంటే పర్వాలేదు, సరిపోతుంది. ఇప్పుడైతే మనం మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత జాడీలో వేసుకుందామండి. ఇలా వేసుకుని రసం కూడా పోసేసి మొత్తం మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూడో రోజు అండి ఇది. ఒకసారి తీసి చూద్దాము. చూసారు కదా, కొంచెం అయితే ఊరింది. ఇదంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒత్తి ఇట్లాగా పెట్టేసుకోవాలి. ఇది ఏడో రోజు అండి. ఏడో రోజు నేను ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని రెండు చెంచాల మెంతులు, మూడు చెంచాల ఆవాలు తీసుకున్నాను. ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా మంచి రంగు వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చూసారు కదా, అవి పక్కన చల్లారి పెట్టుకున్న తర్వాత ఈ గ్లాస్తో ఒక గ్లాసు పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని వేడి చేసుకోవాలండి. బాగా హీట్ అయిన తర్వాత ఒక అర చెంచా ఇంగువ వేసుకొని కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. అది చల్లారిన తర్వాత మనం పచ్చళ్ళలో కలుపుకుందాము. ఈ మెంతి పొడి అయితే రెడీ అయిపోయింది, ఆవాలు మెంతి పొడి. ఒకవేళ బరక బరకగా ఉంటే జల్లెడ పట్టుకోండి. ఇప్పుడైతే మనం ఏడో రోజు మనం తీస్తున్నామండి. ఇది ఏడో రోజున ఒక బౌల్లో వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, మంచిగా జ్యూసీ జ్యూసీగా తిక్కుగా తయారైంది. ఇప్పుడైతే ఇందులో కారం వేసుకుందాము. ఒక గ్లాస్ కారం వేస్తున్నానండి. ఇంతకుముందు నేను సాల్ట్ వేసాను కదా చిన్న గ్లాస్ తోటి, అదే గ్లాస్తో మనం కొలుచుకున్నా కానీ రెండు గ్లాసులు వేస్తే కారం వస్తుందండి, ఒక గ్లాసు సాల్ట్ వస్తుంది. ఇప్పుడైతే మనం ఈ పొడిని కూడా మెంతి పొడి, ఆవాల పొడి కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. అర గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు కారం వేసాను నేను. మధ్యలో ఏమన్నా రెండు స్పూన్లు ఒక స్పూన్లు కావాలంటే కలుపుకోవచ్చు కూడా. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఎక్కడ కూడా అది పొడి పొడిగా ఎక్కడ కూడా లేకుండా చూసుకోండి, కారం కానీ మెంతి పొడి కానీ. మంచిగా కలుపుకున్న తర్వాత ఈ చల్లారి పెట్టుకున్న ఇంగువ ఆయిల్ని వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఈ మొత్తం కూడా దీంట్లో కలిసే విధంగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మంచిగా మనం ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదా జాడీలో కానీ పెట్టుకుంటే బాగుంటుందండి. ఇందులో మేమైతే తాలింపు అది ఇంకా ఏమి వేయమండి. మా ఇక్కడ చాలామంది వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు అవన్నీ వేస్తారు, మేమైతే వెయ్యము, ఇలాగనే చేసుకుంటాం మేము. మీకు కావాలంటే మీరు తాలింపు వేసుకోవచ్చు, లేదా ఇలా ప్లెయిన్గా కూడా ఉంచుకోవచ్చు. పొద్దు పొద్దున్నే పెరుగన్నంలో నంచుకుని తింటే చాలా బాగుంటుంది, చాలా ఒంటికి మంచిది కూడా.